చూసారా అసలు
ఇప్పుడు లైట్ బాగా వస్తుంది.
పైన నుంచి లైటింగ్ వస్తుంది ఇక్కడ కిందకి డైరెక్ట్గా, అదిగో అక్కడ పడుతుంది. శివుడు ఇక్కడే, శివుడు ఎక్కడన్నా ఉండేదా? అదిగోండి అక్కడ శివుడు ఉండేది.
శివుడు ఇక్కడ ఉండేది.
అబ్బా బయటకైతే వచ్చాం. మీకు ఆ ఫ్రేమ్ పెడుతున్నా, ఏ ఫ్రేము ఆయన ఆయన దూకాడు కదా ట్రైలర్లో, ఆ ఫ్రేమ్ కరెక్ట్గా అదే పెడుతున్నా. కల్కి సినిమా నాకు తెలిసి ఆ పిల్లోడు ఉంటాడు కదా, ఆ పిల్లోడికి గుడికి ఏదైనా సంబంధం ఉంటుందేమో అని అనుకుంటున్నా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి.
వీడియో నిజంగానే కొత్తగా ఉంటుంది. మా ఊరు నుంచి ఇక్కడికి మేము రావడానికి నూట యాభై కిలోమీటర్లు పట్టింది. ఉదయాన్నే ఎప్పుడో తెల్లారుజామున బయలుదేరితే ఇంకా లొకేషన్కి అయితే బాగాలేదు. ప్రస్తుతానికి మనం ఉండేది వచ్చేసి పెన్నా నది, పెన్నా నదే కదా బ్రో ఇది, పెన్నా నది కాడ ఉన్నాం.
అది
ఇక్కడికి ఎందుకు వచ్చామని చెప్తా. మన ప్రభాస్ గారు ఉన్నారు కదా హీరో, ఆయన వచ్చేసి ఇక్కడ షూటింగ్ చేశాడు. ఏ సినిమా కూడా చెప్తా, కల్కి ఇప్పుడు రిలీజ్ అవుతుంది కదా, ఎన్నో తేదీ, ఇరవై ఏడు ఇరవై ఏడో తేదీ ఇరవై ఏడో తేదీ రిలీజ్ అయ్యే కల్కి సినిమా షూటింగ్ అయితే ఇక్కడ మా నెల్లూరులో దగ్గరలో అయితే జరిగింది.
ఏడు
అక్కడికైతే ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నా. అక్కడైతే ఒక పురాతనమైన గుడి ఉంది, అదైతే ఎప్పుడో బూడిపోయింది ఈ పెన్నా నది ఎలవల్లో, మళ్ళీ బయటకు తెచ్చారనమాట ఆ ఊరోళ్ళు అందరూ కలిసి. దాన్ని అయితే ఇప్పుడు మీకు చూపిస్తా. ట్రైలర్లో కూడా ఆ ఆ గుడి ఉంది, మీరు చూడొచ్చు. మేము వీడియో రిలీజ్కి ముందే పెడతాం, ట్రైలర్లో కూడా ఆ గుడి ఉంది. మీరైతే ఓపెన్ చేసి ఒకసారి ట్రైలర్ చూడండి. ప్రభాస్ గారు వచ్చేసి ఇసుకలోంచి జారి ఇటు వచ్చి ఇటు నిలబడతాడు కదా, ఒక గుడి ఉంటుంది కిందకి గోపురం వరకే కనిపిస్తుంది. అక్కడికైతే ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాం. అక్కడైతే ఎన్ని రోజులు షూట్ చేశారు, ఎవరెవరు వచ్చి షూట్ చేశారు, అక్కడ ప్రభాస్ గారు కూడా వచ్చారా లేదా, అవన్నీ మనం అయితే తెలుసుకుందాం ఆ ఊరికి వెళ్ళి. ఇంకైతే నాకు తెలిసి ఓన్లీ ఒక పదమూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ లొకేషన్ చూసి ఆగాము. అబ్బా నిజంగా భయంకరంగా ఉన్నది.
మామూలుగా అయితే మనిషినే తోసేస్తుంది గాలి అయితే.
బా ఇగో నాకైతే తెలీదు ఇక్కడ తీశారని. యశ్ బ్రో ఉన్నాడు కదా, ఆయన అయితే చెప్పాడు అనమాట, ఇదొకటి నేను ఆడికి వెళ్తున్నాను బ్రో, నేను కూడా వస్తాను బ్రో అంటే, ఓ రాయా భలే ఓడివా అని పిలిచాడు అనమాట. మామూలుగా అయితే ఫస్ట్ నేను తీసుకొని తర్వాత నువ్వు వద్దులే అంటారు, కానీ బ్రో అట్ట కాదు, ఎవరినైనా ఎవరినైనా తీసుకో ఎంకరేజ్ చేస్తాడు కాబట్టి చెప్పాడు.
వా నెట్టేస్తుంది గాలి
బ్రో మాట్లాడు.
నేరుగా లొకేషన్కి వెళ్ళిపోదాం.
అంతేనా?
అంతే.
ఏరా ఎట్టుంది అసలు లొకేషన్?
చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి లొకేషన్ మేమైతే చాలా అసలు గాలి చిన్న ఫోర్స్ అయిన గాలి కాదు, మనిషినే తోచేస్తుంది గాలి అయితే. వా భలే ఉంది. ఇంకైతే డైరెక్ట్గా లొకేషన్కి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్రభాస్ గారు నటించిన కల్కి సినిమాలో ఉండే గుడిని అయితే ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం.
మనం చూడబోతున్నాం
వచ్చిండే ఇప్పుడు ఈ బ్యారేజ్ ఏంది బ్రో, బ్యారేజ్ పేరు సంగం బ్యారేజ్ మీద ఉన్నాం.
సంగం బ్యారేజ్.
మన వాళ్ళు అయితే వెనకాల ఒక బైక్లో వస్తున్నారు. కాసేపట్లో అయితే లొకేషన్కి వెళ్ళిపోతాం, షూటింగ్ జరిగిన ప్లేస్కి చూపిస్తాం మీకైతే. ఫ్రెండ్స్ ఈ లొకేషన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఈ లొకేషన్ చూసి. కొండలు, ఈ పెన్నా నది. మనం వచ్చేసి మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ దగ్గర ఉన్నాం ఇప్పుడైతే. కాసేపట్లో అయితే మనం అక్కడికి వెళ్ళిపోతాం షూటింగ్ జరిగిన ప్లేస్కి. తర్వాత అయితే కన్ఫామ్ అయిపోయింది, ఇక్కడికైతే హీరో గారు రాలేదంట ప్రభాస్ అన్న. ఇక్కడికి వచ్చింది డైరెక్టర్ వాళ్ళ టీము. చిన్న పిల్లోడు ఉంటాడంట దాంట్లో ఆ కథలో, ఆ చిన్న పిల్లోడిని తీసుకొచ్చి ఇక్కడైతే రెండు రోజులు షూట్ చేశారంట. ఇక్కడ వచ్చి ఆత్మకూరు బస్ స్టాండ్, ఆత్మకూరు ఆత్మకూరు అనే ఊరు ఉంది, అక్కడైతే వాళ్ళు స్టే చేస్తున్నారంట.
ఆత్మకూరు కాదండి,
చేర్ల మండలం వస్తుంది.
కాదు కాదు కాదు, వాళ్ళు టీము ఉండింది ఆత్మకూరులో ఉన్నారంట.
ఆత్మకూరు ఆత్మకూరులే.
ఒక రెండు రోజులు అక్కడ స్టే చేశారంట హోటల్లో అయితే. ఇదిగోండి మీకు బోర్డు చూపిస్తా. అదిగోండి పెరుమాలపాడు విలేజ్ వచ్చి పెరుమాలపాడు. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళాలా, మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. మూడు కిలోమీటర్ల దూరంలో మనమైతే ఇప్పుడు ప్రభాస్ అన్న షూటింగ్ తీసిన దగ్గరికి అయితే వెళ్తున్నాం. అన్న అయితే రాలేదంట, మళ్ళీ చెప్తున్నా. వాళ్ళ డైరెక్టర్ గారు వచ్చారంట. అలాగే ఒక పిల్లోడు ఉంటాడంట ఆ కథలో, పిల్లోడు మీద జరుగుతుంది కదా అక్కడైతే. ఊర్లో అన్న అనమాట. అన్న అన్న చెప్పాడు ఇప్పుడు విషయం అంతా మాకైతే. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి మీకు కూడా క్లియర్గా అయితే చెప్తాను.
ఎక్కించారు.
ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు మీద కూడా కాదు, అది మెయిన్ రోడ్డు. ఇంత లోపలికి వచ్చి వాళ్ళు అయితే ఎట్ట ఈ లొకేషన్ కనుక్కొని షూట్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. చాలా కష్టపడినట్టున్నారు చూడండి. ఓ వాళ్ళు ఈ రోడ్లో వచ్చుంటే కార్లు కూడా పోయిండవు కదా, దేంట్లో పోయి ఉంటారు వాళ్ళు?
కరెక్టే, నడుచుకుంటూ వస్తుంటారు.
నడుచుకుంటూ వచ్చి ఉండాల్సింది కదా సినిమా అయినట్ట.
బైకుల్లో వస్తుంటారా, కార్లు ఎందుకు వస్తారా?
అవును,
ఊరికే మనసు కదా నాకే.
ఇదిగో దాని లోపల పోవాలి ఇప్పుడు. ఇట్ట అయితే పోవాలంట అన్న చెప్పాడు, మనకు తెలీదు. ఊర్లో ఒక అన్న వచ్చి హెల్ప్ చేస్తున్నాడు, మీకు లొకేషన్ చూపిస్తారండి అని చెప్పి తీసుకెళ్తా ఉన్నాడు. అన్నతో కూడా అయితే ఫాలో అయ్యి మేమందరం వెళ్తా ఉన్నాం ఇప్పుడైతే. నేనైతే కొంతమందిని ఫోటోలు ఏమైనా దొరుకుతాయేమో ట్రై చేశా. అంటే డైరెక్టర్ గారు సెల్ఫీలు ఇచ్చారంట, ప్రభాస్ అన్న వచ్చాడని కొందరు, కొందరు వచ్చి ఓన్లీ డైరెక్టర్ గారు వచ్చారని కొందరు అయితే మాట్లాడుతున్నారు. మనకు తెలియదు కదా, మనం ఇక్కడ లేం కాబట్టి ఊర్లో వాళ్ళు రెండు రకాలుగా అయితే చెప్తున్నారు. మీకు ఏదైనా తెలుసుంటే ఈ ఊర్లో వాళ్ళు ఎవరైనా ఉంటే మన సబ్స్క్రైబర్లు ఒకసారి కామెంట్ చేయండి, పిన్ చేస్తాను నేనైతే. దీనికి వచ్చేసి దారి ఇది ఒక్కటే కాదంట, మనం వెళ్ళే ప్లేస్కి ఇంకొక దారి ఉందంట, కాకపోతే అది లాంగ్. వాళ్ళైతే అలా వెళ్ళుంటారు, మనం షార్ట్కట్లో అన్న ఊర్లో అన్న కదా, అందుకని అన్న షార్ట్కట్లో మనల్ని అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. అదే నా డౌట్ వచ్చింది, టీం అంతా వాళ్ళు నడుచుంటారా అని ఇదంతా.
లెటర్ నడుస్తారు స్వామి, తెలీదా? సినిమా అంటే చేయాలి తప్పదు.
అవునులే,
అక్కడ ఉండే శివాలయం ఇది కోనేరు
ఈ చెట్ల పక్కన శివాలయం ఉండేదా అవతల.
అవతల.
ఫ్రెండ్స్ ఇదైతే కోనేరు అంట ఆ శివాలయంకి,
ఇది కోనేరు, ఇది కోనేరు. ఇది
ఇప్పుడు మనం ఈ చెట్లలోనే వెళ్ళాలా?
వెళ్ళొచ్చు, పైన వెళ్ళొచ్చు, ఇబ్బంది.
పైన వెళ్దామండి. అన్నేమో ఈజీగా వెళ్ళిపోతున్నాడు తెలుసు కాబట్టి, ఇసుకలో నడవటం కొంచెం కష్టంగా ఉన్నది. ఇది ఆ గుడికి కోనేరు అంట. ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, మునిగిందని చెప్పాం కదా, ఆ గుడికి అయితే ఇంతకుముందు ఇది కోనేరుగా ఉండేదంట.
ఇప్పుడు మొత్తం పూడిపోయింది ఇది, ఇంకా లోతుగా ఉంటుంది.
అవును, రూట్ మామూలుగా లేదయా, ఏడైనా తేళ్ళు పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా బండి.
ఏదో గెడ్డే ఒక ఒక అడుగు లోతుంది.
గడ్డి అడుగులు అవుతుంది ఇక్కడ. లొకేషన్కి అయితే వచ్చేసాము. మీకైతే కాసేపట్లో షూటింగ్ తీసిన ప్లేస్ అయితే వస్తుంది. అబ్బా ఆయాసం వచ్చింది ఫ్రెండ్స్ నిజంగా. ఇదిగోండి
ఇక్కడ నుంచి ఇక్కడ
ఇదిగోండి ఇదే,
అక్కడి నుంచి ఊరు కాల్చేసేసి పైకి వెళ్ళిపోయింది.
ఇదిగోండి
ఇక దాని తర్వాత ఈ గుడి అట్ట మూడు పోయింది.
చూస్తున్నారు కదా గుడికి పోయే లోపల దారి అయితే అది. అన్నా లోపలికి పోవచ్చా?
పోవచ్చు.
పోవచ్చా? ఫ్రెండ్స్ చూడండి, గుడి చూపిస్తా ఫస్ట్ మీకు.
చెప్పులు
జారుతారు కదా, జారుతారు కదా ప్రభాస్ అన్న, అక్కడి నుంచే అక్కడి నుంచే కదా జారేదన్నా.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
వదనా నిజం చెప్పు, అన్న రాకపోతే మనం లోపల పోయిండేవాళ్ళు.
కష్టం, భయం. చూసారు కదా, ఇది మీరు బాగా ఒకసారి ట్రైలర్ చూడండి.
పాములు అవి ఉంటాయని భయపడావు.
ఇది ఇక్కడ నుంచి ఇదంటే ఈ సెట్లు లేవు.
చూడకపోతే సినిమాలో కూడా సినిమాలో కూడా నాకు తెలిసి దీని గురించి ఉంటుంది ఏదైనా కొద్దిగా కథ ఉంటుంది.
వీడియో తీసాం, ఫోన్ చేస్తాం
మన వాళ్ళందరూ వీడియో తీసుకుంటున్నారు. అక్కడి నుంచి ఆయన జారేది,
చేస్తామండి.
అటు సైడు
ఆ సైడ్ నుంచి సర్రని జారి వస్తాడు ట్రైలర్లో. ఇదిగోండి,
పోదాం సార్,
వచ్చాను సరే.
ఆయాసంగా ఉంది కొద్దిగా.
రండి.
లోపల పోదామా? ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళబోతున్నాం. ఆ దారిలో కొద్దిగా భయంగా ఉంది, కాకపోతే అన్న ఉన్నాడు కాబట్టి, వాళ్ళ ఊర్లో అన్న అన్న లోపలికి వెళ్తున్నాడు కాబట్టి మనకేం భయం లేదు. అన్నతో కూడా వెళ్ళిపోవడమే. ఇప్పుడు వెళ్దాం అన్న రండి.
ఏం చేసి అయితే లోపల పోతున్నా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం అయితే లొకేషన్ దగ్గరికి అయితే
ఇప్పుడు లోపల పోతున్నాం. ఒరే
ఒరే పదన్నా నువ్వు దూరలేవు,
వచ్చేసాం. చూడండి, ఇది వచ్చేసి శివాలయం అంట.
చా, నేను ఎందుకు దూరలేను రా ఎదవా.
ఇక్కడ ఊర్లో ఉండే అన్న అయితే తీసుకొచ్చారు మమ్మల్ని.
వెనక్కి రా, వెనక్కే రావాలి మనం.
ఫ్రెండ్స్ ఇది ఒకరంతా డేంజర్ కనిపిస్తుంది నాకైతే. పడ్డాడు సిద్ధు బ్రో అయితే పడ్డాడు. ఇక్కడ ఏమేమి పాములు ఉంటాయి ఏముంటాయి మనకైతే తెలీదు. ఇదేంది భయంకరంగా ఉన్నది.
లైట్ వేసుకుంటా.
ఇదిగోండి మనం దూరిచ్చింది ఈ సందులో, లోపల ఉన్నాం. అయ్యా ఏం బ్రో ఎట్టుందా?
నువ్వు ఇక్కడ కొయ్యలు కూడా ఉన్నాయనా?
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది చూడండి అట్నే.
అయ్యి పాతకాలం
ఏదో లైట్ వస్తా ఉంది పైన,
ఇది పాతకాలంలో కట్టిన గుడి.
పాతకాల పొయ్యిలు కూడా
అప్పుడే సిమెంట్ ఉంది. ఒక నాకు తెలిసి ఒక వంద రెండు వందల సంవత్సరాల ముందే సిమెంట్తో కట్టింది.
సిమెంట్ కాదు అది, మట్టి
సున్నమా?
కాదు, సున్నం అది
మట్టి సున్నం,
సున్నం సున్నం సున్నం
మట్టి రాళ్ళు
మట్టి సున్నం,
మట్టాలు కాదు, సిమెంట్ అది. అదంటే వైట్ సిమెంట్ వస్తుంది అనమాట.
లైటేనా?
వైట్ సున్నం లాంటిది అది.
అదొక అదొక సిమెంట్.
వైట్ సిమెంట్ అదే మట్టి రాళ్ళు.
ఆ కాలంలో వైట్
గాలి రావట్లేదనా?
ఇది చూపిస్తా మీకు ఆ గోపురం. బ్రో పైనుంచి చూడండి, గోపురం నుంచి లైటింగ్ వస్తుంది.
లైటింగ్ వస్తుంది
ఓ ఫ్రెండ్స్ ఇది చూసారా అసలా, పైనుంచి లైటింగ్ వస్తుంది ఇక్కడ కిందకి డైరెక్ట్గా.
ఇప్పుడు, లైట్ బాగా వస్తుంది.
అది అక్కడ పడుతుంది. శివుడు ఇక్కడే, శివుడు ఎక్కడన్నా ఉండేదా?
ఇప్పుడు అట్ట బాబా ఇక్కడ ఇక్కడ
శివుడు ఇక్కడ ఉండేది.
అదిగోండి అక్కడ అంటే శివుడు ఉండేది.
సన్నగా ఉండేసరికి బాగా లోపలికి
ఇది
గుడి చూడండి ఎట్టుందో.
వెళ్ళిపోతున్నాను.
ఇక్కడ అక్కడ నుండి గుళ్ళు పిల్లలు
వచ్చింది
లావ్ అయిపోయేది కాబట్టి బాగా కష్టంగా
ఎత్తుకెళ్ళింది.
తీసుకెళ్ళిపోయారా?
ఉంది.
ఎవరిని?
గతంలో సిక్స్ ప్యాక్ పెట్టాను
శివుడినా?
ఆహా, గుడి చేసేసి తీసుకుపోయారు, బయట తీసుకుపోయారు అప్పుడు ఆ కాలంలో.
అబ్బా
ఆల్రెడీ మన యూట్యూబర్స్ వచ్చేస్తున్నారు.
హాయ్ హాయ్
చూడండి చెమటలు చూడండి ఎట్ట పడుతున్నాయి మా అందరికీ.
ఇక్కడ వచ్చాము లోపలికి.
ఎస్ వచ్చింది.
అటు బాబా బ్రో
క్రేజీ ఉంది బ్రో అసలు.
Gifts of the nature
ఇదిగోండి
పైనుంచి ఒక లేయర్ పడుతుంది చూడు, క్రేజీ ఉంది,
అది భలే ఉంది కదా బ్రో.
ఫ్రెండ్స్, పైన చూడండి ఎలా ఉందో.
భూతత్వం ఉన్నట్టుంది.
అది సూర్యుడు సూర్యకాంతి వచ్చి డైరెక్ట్గా అక్కడ పడుతుంది అనమాట.
అవును,
సెంటర్కి వచ్చేసి పడేస్తుంది కరెక్ట్గా.
కరెక్ట్గా వచ్చింది.
ఇదో ఏడు శివుడు ఏడు శివుడు ఉండేవాడంట.
చాలా బాగుంది. ఇది ఇక్కడ
ఇక్కడ ఎవరో టెంకాయలు కూడా కొట్టున్నారయ్యా.
ఈ గుడి ఓపెన్ అయినప్పుడు మేము చేస్తాం కదా.
ఆహా, ఏ గుడి ఈ అన్న ఉన్నాడు కదా, వీళ్ళ డాడీ కాక వీళ్ళ తాతల కాలం నాటి గుడి అంట ఇదైతే.
ఓకే,
ఇది వీళ్ళకి ఎలా బయటపడిందంటే, వీళ్ళైతే కరోనా టైంలో కొద్దిగా ఖాళీగా ఉండేటప్పటికి మన గుర్తులు ఉన్నాయి కదా, అక్కడ ఈ ఊరు ఉండేది వాళ్ళకైతే తెలుసంట. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్నారంట ఊర్లో. వీళ్ళైతే ఏం చేశారంటే ఇక్కడ నుంచి ఒకరంత లోతట్టు ప్రాంతం అని చెప్పేసి వేరే ఊరికైతే వెళ్ళిపోయారు. పక్కనే అక్కడ పెరుమాలపాడు అక్కడ వచ్చిందనమాట, అక్కడికి వెళ్ళిపోయారు. దీన్ని అయితే అప్పుడు వదిలేశారు కదా. వీళ్ళు వచ్చి మన తాతల కాలం నాటి గుడి ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మధ్య బూడిపోయిందంట. ఎన్ని ఎన్ని సంవత్సరాల ముందు బూడిపోయింది అనేది?
అయిపోయింది, రెండు వందల సంవత్సరాలు అయిపోతుంది.
రెండు వందల సంవత్సరాల ముందు బూడి.
అంటే మాకు తెలిసిన తర్వాత, అంటే మాకు తెలిసిన తర్వాత దాదాపు ఒక ఎనభై సంవత్సరాలు మాకు గుర్తు.
ఓకే,
అంటే మా నాన్న వాళ్ళు వచ్చిన కాడి నుంచి మా నా గుడి ఉందని చెప్పారు.
మీ నాన్న వాళ్ళు చెప్పారు ఇక్కడ గుడి ఉన్నది.
మేము దాదాపు మా నా వయసు నలభై ఐదు సంవత్సరాలు అంటే నేను పది సంవత్సరాలప్పుడు ఇక్కడ ఆడుకుని ఉన్నాం మేము. అంటే అప్పుడే కొద్దిగా బయట ఉంది, గోపురం వరకు ఉంది, బయట గోపురం ఉంది.
అప్పుడు బయట ఉండింది గుడి కొద్దిగా.
దాని గురించి మేము పెద్దగా పట్టించుకోవాలి, అప్పుడు చిన్నపిల్లలు కదా.
మళ్ళీ కూడా తర్వాత కూడా మళ్ళీ ఇసుక వచ్చేసి బూడిపోయిందంట.
బూడిపోయింది మొత్తం, బూడిపోయి గుడి మొత్తం బూడిపోయింది.
మళ్ళీ కొన్ని తర్వాత మీరు ఎతకాలని ఎతికి దీన్ని బయట తీశారు.
మా మేము ఎత్తుక్కోవాలని చెప్పి ఎత్తుకున్నాం. అంటే
తర్వాత ఇది సినిమా వాళ్ళ కంట్లో ఎట్టబడ్డదన్న.
బాది అంటే పబ్లిక్ అయిపోయింది కదా, అంటే ఇప్పుడు గవర్నమెంట్ లెక్కలు కదా, వ్యూస్ వచ్చేసిందా,
వ్యూస్ బాగా viral అయింది.
ఇది వచ్చేసి యూట్యూబ్లో యూట్యూబ్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో viral అయింది.
viral కదా, బాగా అయిపోయింది.
అది చూసిగాన అన్నోళ్ళు ఇంకా సినిమా లొకేషన్కి ఇది వాడుకుంటే వాళ్ళ కథకి సరిపోద్ది అనుకున్నారేమో, అందుకనైతే ఇక్కడ వచ్చి వాళ్ళు షూటింగ్ అయితే తీశారు.
వాళ్ళు తీశారు.
కాకపోతే ఇంత దూరం వచ్చి ఈ మారుమూల ప్రాంతం ఇది ఎతికి వాళ్ళు షూటింగ్ తీశారంటే అప్పుడు వాళ్ళ హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో మేము మనం ఆలోచించవచ్చు.
ఇక్కడ కాదు, పక్కన సోమేశ్వర సోమేశ్వర టెంపుల్ సోమేశ్వర టెంపుల్ కూడా తీసుకుంటారు షూటింగ్.
సరేలే, మన యూట్యూబ్ కోసమే ఇంత దూరం వచ్చినప్పుడు వాళ్ళు సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలో మనందరూ తెలుసు.
రామారావు రామారావు సోమేశ్వర టెంపుల్ కూడా తీసుకుంటారు షూటింగ్.
పైన నుంచి చూపిస్తా బండి, ఆయన ఎక్కడి నుంచి దూకాడు పదండి చూడండి ఎంత లోతులో ఉన్నామో. అబ్బా ఇప్పుడు వస్తుంది గాలి. వెళ్తురు అయితే అక్కడ వెళ్తురే లేదు, లోపల అయితే పైన నుంచి ఓన్లీ గోపురం నుంచి ఒక లైటింగ్ వస్తుంది, అది ఒక్కటే వస్తుంది.
అయిపోతే మాట
అమ్మా
నాకు కనిపిస్తుంది.
అబ్బా అయితే కాలుస్తున్నాయా
చెక్కలు చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి. ఇంకా బా బయటికి బా, ఇంకా మనం బయటికి పోదాం బా. అబ్బా బయటకు అయితే వచ్చాం, ఇప్పుడు చూపిస్తారండి మీకు.
చెప్పు చెప్పు అసలు కాలు కాదు.
చెప్పులు వద్దులే. ఫ్రెండ్స్ ఇక్కడి నుంచే ప్రభాస్ అన్న మనం దారిలో మాత్రం అయ్యా అమ్మ గుచ్చుకునే మన వల్ల కాదు. అక్కడి నుంచే ట్రైలర్లో ఉండే షూట్. గుడి చూపించు విజయ్.
గుడి చూడండి ఎంత బాగుందో, పాతకాలపు గుడి.
తొండ ఉంది అది.
తొండ
అందరం అయితే అది ఎక్కి జారడానికి ట్రై చేసాం, అది మా వల్ల కాల, ప్రభాస్ అన్న వల్ల ఒక్కరిదే అయ్యేటట్టుంది. ఇప్పుడు వచ్చి మన యశ్ బ్రో ట్రై చేస్తున్నాడు చూడండి. సేమ్ మీకు ఆ ఫ్రేమ్ పెడుతున్నా, ఏ ఫ్రేము ఆయన ఆయన దూకాడు కదా ట్రైలర్లో, ఆ ఫ్రేమ్ కరెక్ట్గా అదే పెడుతున్నా చూడొచ్చు మీరు.
ఆహా, చుట్టూరు గ్రీన్ స్క్రీన్ పెట్టేశారు, చుట్టూరు గ్రీన్గా మ్యాట్లు పెట్టేశారంట. అప్పుడు లోపల ఎక్కడ తీసుకున్న వాళ్ళు లొకేషన్ పెట్టుకోవచ్చు కదా. బ్రో అయితే ఎక్కుతా ఉన్నాడు. ఆడికి అలసిపోలా, చిన్న అలుపు కాదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే యష్ బ్రో యష్ బ్రో అయితే దూకుతున్నాడు, విషి అయితే ఆయనకి వీడియో తీస్తున్నాడు. అదేందో చిన్నపిల్లాడు నడిచినట్టుగా నడిచాడు యష్ బ్రో అయితే. బ్రో ఏం బ్రో సూపర్ కదా, చూసుకోవచ్చు. ఇందాక అన్న చెప్పారు కదా, చుట్టూరు చూడండి ఇసుక లోడేసి సైడ్కు దోసేశారు, మధ్యలో అయితే గుడి ఉంది, అదైతే పూడిపోయిందంట. ఇసుక మేటలు వస్తుంటాయి కదా, పెన్నా నది ఇది. ఆ ఇసుక వచ్చినప్పుడు ఆ గుడి ఏంటంటే అప్పుడు మూసుకుపోయింది. వీళ్ళైతే వాళ్ళ ఊరి గుడి ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళైతే కష్టపడి ఎతికి దాన్ని అయితే బయట తీశారు. అది స్టోరీ అయితే. ఇది వచ్చేసి శివుడి గుడి అనమాట. ఇదిగోండి పైన నుంచి గోపురం చూపిస్తున్నా. ఆ లోడేటప్పుడు ఏంటంటే ఆ పైన ఉంటుంది కదా గోపురం, అది ఏదో దెబ్బతిన్నదంట, అందుకనే అక్కడ హోల్ వచ్చేసి పైన సూర్యుడు కిందకి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ లొకేషన్ చూడొచ్చు మీరు, ఇదంతా పెన్నా నది, గుడి వచ్చేసి ఇది. మేమైతే నూట యాభై కిలోమీటర్ల నుంచి మీకైతే ఇది చూపిద్దామని ఇక్కడ వరకు వెతుక్కుంటా అయితే వచ్చాము. ప్రభాస్ అన్న కల్కియే కాదు, ఛత్రపతి కూడా మన నెల్లూరు దగ్గర అంట తీసింది, మైపాడు బీచ్ దగ్గర తీశారంట. అది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. ఈ కల్కి సినిమా నాకు తెలిసి ఆ పిల్లోడు ఉంటాడు కదా, ఆ పిల్లోడికి ఈ గుడికి ఏదైనా సంబంధం ఉంటుందేమో అని అనుకుంటున్నా నేనైతే. కరెక్ట్గా మనకు తెలియదు కదా. వాళ్ళు వచ్చి ఇక్కడ షూటింగ్ అయితే చేశారంట. మీకైతే మొత్తం చూపించా. ఇంకా సినిమా రిలీజ్ అయితే దీని విషయం అయితే తెలుస్తుంది, ఏం జరిగింది ఏమని. మనం ఇప్పుడు చెప్తే ఏదో ఊహించి చెప్పాల్సిందే కానీ మనకు అంత సీన్ లేదు. అందుకని అయితే ఇప్పుడైతే చూపించాం. మీరైతే ఇంత కష్టపడిన దానికి మాకు ఒక లైక్ చేస్తే చాలు. మీరైతే ఎంతమంది ఫస్ట్ షోకి పోతున్నారో ప్రభాస్ అన్న మూవీకి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
ఏరా విజయ్, నీకు ఎట్టుంది ఎక్కడికి వచ్చిందని లొకేషన్కి?
చాలా అంటే చాలా బాగుంది. అయితే భయంకరంగా కష్టపడ్డాం ఇక్కడ రావడానికి మాత్రం. బా పరికి ముళ్ళు, ఎండ, మాకు నాకైతే కొంచెం హెల్త్ బాగాలా, ఆయాసం అలుపు చిన్నగా లేదు ఇక్కడైతే మాత్రం.
చిన్న ఆయాసం కాదు, ఇసుకలో నడవాలంటే చాలా కష్టంగా ఉంది.
నీళ్ళు కూడా ఇక్కడెక్కడ దగ్గరలో లేవు, రెండు మూడు కిలోమీటర్లు పోవాలి ఇప్పుడు నేను నీళ్ళ కోసం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని Bye friends, bye bye.
Bye friends.